Hello friends, welcome back to our channel. ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు మన జీవితం ఒక రేసులా మారిపోయింది. డబ్బు, పని, ఒత్తిడి. ఈ పరుగులో మన ఆరోగ్యాన్ని మనం ఎక్కడో వదిలేస్తున్నాం. చివరికి అదే డబ్బుతో జబ్బులను కొనుక్కుంటున్నాం. కానీ మన చుట్టూ ఉన్న చిన్న చిన్న వస్తువులలోనే మన ఆరోగ్యానికి అద్భుతమైన పరిష్కారాలు దాగి ఉన్నాయని మనకు తెలియదు. అలాంటి ఒక మ్యాజికల్ డ్రింక్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అదే OkraWater, అంటే బెండకాయ నీళ్లు. ఏంటి బెండకాయ నీళ్లా అని ఆశ్చర్యపోకండి. ఇది మామూలు నీళ్లు కాదు, మీ జీవితాన్ని మార్చేసే ఒక మ్యాజిక్ డ్రింక్. ఈ OkraWater తయారు చేయటం చాలా సులభం. ఇందుకోసం మీకు కావలసింది కేవలం 2 వస్తువులు: తాజా బెండకాయలు, నీళ్లు. ముందుగా 4-5 బెండకాయలను తీసుకొని శుభ్రంగా కడగాలి. వాటిని చిన్న ముక్కలుగా కోసి ఒక గాజు పాత్రలో గాని గాజు గ్లాసులో గాని వేసుకోవాలి. ఆ తర్వాత అందులో నీళ్లు పోసి రాత్రంతా ఫ్రిడ్జ్లో ఉంచండి. ఉదయం లేవగానే ఆ బెండకాయ ముక్కలను తీసేసి ఓ 20 నిమిషాలు బయటపెట్టి ఆ తర్వాత ఖాళీ కడుపుతో ఆ నీటిని తాగండి. అంతే. ఈ చిన్న చిట్కాతో మీకు ఎంత గొప్ప ఆరోగ్యం లభిస్తుందో మీరే చూస్తారు. ఇది కేవలం ఒక పాత చిట్కా మాత్రమే కాదు, అనేక పరిశోధనలు దీని ప్రయోజనాలను ధృవీకరించాయి. మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ పదే పదే ఇబ్బంది పెడుతున్నాయా? అయితే ఈ OkraWater మీకు అద్భుతమైన పరిష్కారం. ఈ నీరు రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచి డయాబెటీస్ ప్రమాదం నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. ఇప్పటికే డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజూ ఒక గ్లాసు ఈ నీటిని తాగితే చాలా మంచిదని నిపుణులంటున్నారు. అంతేకాదు, ఇందులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గ్యాస్, అసిడిటీ, ఉబ్బరం లాంటి సమస్యలను మీ దగ్గరికి కూడా రానివ్వదు. ఇక ఈ నీటిలో ఉండే విటమిన్ సి మీ రోగనిరోధక వ్యవస్థకు ఒక సూపర్ హీరోలా పనిచేసి ఇన్ఫెక్షన్ల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఈ OkraWater ఒక బెస్ట్ ఫ్రెండ్ లాంటిది. ఇందులో క్యాలరీలు చాలా తక్కువ, కానీ ఫైబర్ మాత్రం చాలా ఎక్కువ. అందుకే ఈ నీళ్లు తాగితే కడుపు నిండిన భావన కలిగి ఎక్కువసేపు ఆకలివేయదు. ఇది మీ బరువు తగ్గే ప్రయాణానికి చాలా బాగా సాయం చేస్తుంది. ఓక్రా నీటిలో ఉండే యాంటీఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కీళ్లల్లో వాపును తగ్గిస్తుంది, ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాదు, ఇందులో ఉండే యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని కాంతివంతంగా, యవ్వనంగా ఉంచుతాయి. ఇది మీ చర్మాన్ని అందంగా కనిపించేలా చేస్తుంది. ఓక్రా నీళ్లలో ఉండే అద్భుతమైన యాంటీఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ను కరిగించడంలో సహాయపడతాయి. ఇది మీ గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇక అన్నిటికీ మించి ఈ నీటిలో ఉండే యాంటీఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించి క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి.
చూశారు కదా, ఒక చిన్న బెండకాయ నీళ్లు మీ శరీరానికి ఎంత అపారమైన మేలు చేస్తాయో. ఇకపై మీ ఇంట్లో బెండకాయలను కేవలం కూరగాయగానే చూడకండి. వాటిలో దాగి ఉన్న అద్భుతమైన శక్తిని గుర్తించండి. ఈ చిన్న చిట్కాను మీ దైనందిన జీవితంలో భాగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.